Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ప్రమద లేఖనం పార్ట్ 21. షార్ప్గా ఉండే అమన్కి వెంటనే అర్థమైపోతుంది అటాక్ జరిగింది తన మీదనే అని, ఈ అమ్మాయి ఎవరో అడ్డుగా వచ్చి తన్ని కాపాడింది అని. అందరూ విషయం అర్థమై పరుగున అక్కడికి చేరుకుంటారు. అమన్ కిందకు ఒరుగుతున్న ప్రమదని మోకాళ్ళ మీద కూర్చొని తన ఒడిలోకి తీసుకుని తన వైపు తిప్పుకొని ఆమెను చూసి ఫుల్ షాక్ అవుతాడు. బస్ స్టాప్ దగ్గరలో ఉన్న రోడ్డు మీద చూసిన అమ్మాయి కదా అనుకుంటాడు. తన ఆహార్యం చూసి చెప్పేది వినకుండా నేనే ఆమెతో తప్పుగా ప్రవర్తించినట్లున్నాను అనుకుంటూ మెల్లిగా కళ్ళు తెరిచిన ప్రమద అమన్ మొహాన్ని తడుముతూ, మీరు బాగానే ఉన్నారుగా అంటూ కంగారుగా అడుగుతూనే పక్కకు వాలిపోతుంది. అంతా చూసిన ప్రసాద్ పరుగున అక్కడికి వస్తాడు వదినా అంటూ. ప్రమద అలా రక్తంతో తడిచి ఉండడం చూసి దగ్గరకు వచ్చి వదినా అంటూ కంగారుగా ఆమెను కదిలిస్తూ ఉంటాడు ప్రసాద్. అప్పటికే స్పృహ కోల్పోతుంది ప్రమద. వ్యాపార బాధ్యతలు అందుకున్న కొద్దిసేపటికి అమన్ చంద్ర హత్యా ప్రయత్నం అంటూ, అమన్ చంద్రపై హత్యా ప్రయత్నం అంటూ అక్కడ ఉన్న మీడియా లైవ్ టెలికాస్ట్ మరో ప్రక్కన. షూట్ జరిగిన మరుక్షణం ఏం జరిగిందో అర్థమై ఇంద్ర, కరణ్ చెరోవైపు చేరతారు. కోపంగా షూట్ చేసిన వాడిని పట్టుకోవడానికి తన ప్లాన్ ఫెయిల్ అయిన మరుక్షణం అతను అక్కడ నుండి మెరుపు వేగంతో మాయమవుతాడు, ఎవరికంటా పడకుండా. అతను ఒక ప్రొఫెషనల్, అంత తొందరగా మరొకడికి చిక్కడు. ఇంద్రకి కరణ్కి ఎవరూ దొరకపోవడంతో అసహనంగా వెనక్కి వస్తారు. ఇంద్ర భరించరాని కోపంతో పక్కన ఉన్న గోడని గట్టిగా గుద్దడంతో అది క్రాకిస్తుంది. ఎవరూ దొరక్క అసహనంగా అటు ఇటుగా చూస్తూ ఇంద్ర కోపాన్ని చూసి ఆశ్చర్యపోతాడు కరణ్. మరలా వెంటనే ఇద్దరు పరుగున ఫంక్షన్ జరిగే ప్లేస్కి వస్తారు. అమన్కి చాలా కంగారుగా ఉంటుంది. తన చేయి ప్రమద ముక్కు దగ్గర పెట్టి చూస్తాడు. చాలా తక్కువగా ఊపిరాడుతూ ఉంటుంది. కరణ్ కార్తీ అంటూ గట్టిగా అరవగానే అప్పుడే అక్కడికి వచ్చిన కరణ్ పరుగున వెళ్ళి కార్ దగ్గరకు తీసుకొస్తాడు. ప్రమదని ఎత్తుకుని అమన్ వేగంగా కార్ దగ్గరికి వెళ్తుంటే ప్రసాద్ వాళ్ళ వెనకనే వస్తాడు. మీడియా లైవ్ ఇస్తూ వాళ్ళ వెనకనే మిగిలిన వాళ్ళు వస్తుంటే అది గమనించిన అమన్ కోపంగా ఒక చూపు చూస్తాడు. ఆ చూపులోని వాడి తగిలి ఎక్కడ వారు అక్కడ ఆగిపోతారు. కరణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే అమన్ ప్రమదతో బ్యాక్ సీట్లో కూర్చుంటాడు.
సార్ మా వదిన సార్, నేను వస్తాను ప్లీజ్ అంటాడు కన్నీళ్లతో ప్రసాద్. అమన్ ఎక్కమంటంతో thanks sir అంటూ చెప్పి కరణ్ పక్కన ముందు సీట్లో కూర్చుంటాడు. రవీంద్ర అందరికీ సర్ది చెప్పి thanks చెప్పి పంపిస్తాడు. మీడియాతో సహా అప్పటికే అందరి డిన్నర్ అయిపోవడంతో మిత్ర ఏడుస్తూ కూలబడిపోతుంది. మిగతా వాళ్ళు కూడా భయంతో ఏడుస్తూ ఉంటారు. రవీంద్ర వచ్చి మిత్రను ఓదారుస్తాడు. ఇప్పుడు అమ్మనికి ఏమీ కాలేదురా, ఎందుకు ఈ ఏడుపు అంటూ. ఆ అమ్మాయి అడ్డు వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కొడుకు అంటూ గట్టిగా ఏడ్చేస్తుంది మిత్ర బాధను ఓర్చుకోలేక. ఎవరికీ ఏమీ కాదు, నేను చూసుకుంటాను, ఆ ఏడుపు ఆపండి, ముందు మనం హాస్పిటల్కి వెళ్ళాలి అంటూ రవీంద్ర వాళ్ళని ఓదారుస్తూ అతి కష్టం మీద నార్మల్ చేస్తాడు. అప్పటికే అతి కష్టం మీద ఈశ్వర్, హేమంత్ అందరినీ పంపించేస్తారు. తిరిగి ఫ్యామిలీ దగ్గరకు వస్తారు. ఇద్దరితో కలిసి అప్పటికే రవీంద్ర అందరినీ నార్మల్ చేస్తాడు. సెక్యూరిటీని మరి కాస్త ఇంటి చుట్టూ పెంచి అందరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరతారు. తన ఒడిలో ఉన్న ప్రమదం చూస్తూ బాధగా అయిపోతుంది అమన్ మనసు. నా కోసం ప్రాణాలు అడ్డుగా వేశావు, ఎవరు నువ్వు అనుకుంటాడు. ప్రమద నాడి పట్టుకొని చూస్తాడు. బలహీనంగా ఉండడంతో ఇంకా భయం పెరుగుతుంది. ఎందుకో భయంగా అనిపించడంతో కరణ్ ఫాస్ట్ అంటాడు గట్టిగా. హా అన్నయ్య అంటూ కరణ్ కార్ స్పీడ్ పెంచుతాడు. తన స్పృహలోకి తేవడానికి మరోసారి ట్రై చేస్తూ పేరు తెలియక హే నిన్నే లే అంటూ ప్రమద బొగ్గలు తడతాడు అమన్. ఇంతకీ ఈ అమ్మాయి పేరేంటి అంటాడు ప్రసాద్ వైపు చూసి. ప్రమద అంటాడు ప్రసాద్. ప్రమద గెటప్, కళ్ళు తెరువు అంటాడు అమన్. అయినా ఆమె స్పృహలోకి రాకపోవడంతో అమన్ మనసులో భయం మొదలవుతుంది. ఇంతలో హాస్పిటల్ రావడంతో కార్ దిగి అప్పటికే రెడీగా ఉన్న స్ట్రెచర్ మీద పడుకోబెట్టడంతో వేగంగా ఆపరేషన్ థియేటర్ వైపు తీసుకుని వెళ్తారు. ముందుగానే హాస్పిటల్కి చెప్పి ఉంటాడు వీళ్ళు బయలుదేరగానే, అందుకే అందరు రెడీగా ఉంటారు డాక్టర్స్తో సహా. కరణ్ మెసేజ్ పాస్ చేస్తాడు ఏ హాస్పిటల్ అనేది వెనక వచ్చే వాళ్ళకి. ప్రమదకు ఆపరేషన్ జరుగుతూ ఉంటే ఇక్కడ థియేటర్ బయట అంతా సైలెంట్గా నిలబడి ఉంటారు. అమ్మనికి చాలా భయంగా అనిపిస్తుంది. ఇప్పుడు తనకేమైనా అవుతుందా అన్న ఊహను కూడా భరించలేకపోతాడు. ప్రసాద్ మౌనంగా నిలబడి ఉంటాడు. జరిగేది అతనికి ఇంకా జీర్ణం కాలేదు. ఒకసారి మొత్తం మరలా గుర్తుకు తెచ్చుకుంటాడు. పార్టీలో ఆమె వెతుకులాటకు ఫలితం అమ్మని కాపాడటం అని అర్థమవుతుంది ప్రసాద్కి. హైదరాబాద్ నుండి ఏమీ తెలియని బెంగళూరు వచ్చింది. వీళ్ళ ఫంక్షన్కి వస్తాను అని అడిగింది. వచ్చిన దగ్గర నుండి ఎక్కడ ఎవరికి ఏమవుతుందో అన్న కంగారుతో అంతా వెతుకుతూనే ఉంది. చివరికి అమన్ ప్రాణాలు కాపాడటానికి ఇదంతా అన్న విషయం క్లియర్గా అర్థమవుతుంది ప్రసాద్కి. మొదటి నుండి జరుగుతున్నవి అన్నీ గుర్తుకు తెచ్చుకుంటే ఒకటే అర్థమవుతుంది అతనికి, అమన్ ప్రాణాలకు ప్రమాదం ఉంది అని వదినకి ముందే తెలుసు. అందుకే అతన్ని కాపాడటానికి బెంగళూరు వచ్చింది. అడ్డంగా పెట్టింది అని అంతా అర్థమవుతుంది ప్రసాద్కి. ఎంత పని చేసావు వదినా అనుకుంటాడు బాధగా. అమన్ గారు మీరు బాగానే ఉన్నారుగా అంటూ ఇందాక తాను ఉన్న పరిస్థితిని మరిచి మరీ తన గురించి తాపత్రయపడిన ఆమె ఆరాటం పదే పదే గుర్తుకు వస్తుంది అమన్కి. మాటలు కరువై ఆపరేషన్ థియేటర్ వైపు అలానే చూస్తూ ఉంటాడు అమన్. చాలా కంగారుగా అనిపిస్తుంది. ఇంతలో అమన్ కుటుంబం మొత్తం అక్కడికి చేరుకుంటారు. ఆపరేషన్ జరుగుతుంది అని తెలిసి మౌనంగా నిలబడి ఉంటారు. అందరి మంచి కోరుకుంటుంది మా వదిన. తను క్షేమంగా ఉండాలి, దయచేసి ఆమెను కాపాడు అని భగవంతుని వేడుకుంటాడు ప్రసాద్. అమన్ ఇంకా అతని కుటుంబ సభ్యులు అంతా కూడా ప్రమద క్షేమంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. నిమిషాలు గంటలుగా మారుతాయి. కాలం కొన్ని గంటలు తనలో కలుపుకుంటుంది. అందరూ బెంగగా ప్రమద ఆరోగ్యం కోసం దిగులు పడుతున్న వేళ అందరి నిరీక్షణ ఫలించి ఆపరేషన్ రూమ్ డోర్స్ తెరుచుకుంటాయి. అందరూ ఆతృతగా బయటికి వచ్చిన డాక్టర్స్ని చుట్టుముడతారు, తనకి ఎలా ఉంది అంటూ. డాక్టర్ ఒకసారి అందరి వైపు చూస్తాడు. మేము ఆపరేషన్ అయితే చేశాం, కానీ ఇంకా కండిషన్ క్రిటికల్గానే ఉంది. ఆమె కళ్ళు తెరిస్తేనే సేఫ్గా ఉన్నట్లు, లేకపోతే ఇక హోప్లెస్. ఎదురు చూడండి, ఇక ఆ భగవంతుని దయ అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ షాక్ అయిపోతారు ఆ మాట విని. ముందుగా తేరుకున్న అమన్ వేగంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆమెను చూడవచ్చా అంటూ అడుగుతాడు. ఇప్పుడే కాదు, ఒక గంట తర్వాత వెళ్ళి చూడండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అందరూ బాధగా అలానే నిలబడి ఉంటారు. ఎవరు నువ్వు, ఎందుకింత రిస్క్ చేశావు అనుకుంటాడు బాధగా కళ్ళు మూసుకొని అమన్. కొడుకు గిల్టీనెస్ అర్థమైన రవీంద్ర అతని భుజం మీద చేయి వేస్తాడు ఓదార్పుగా. అమన్ వెంటనే లేచి తండ్రిని హగ్ చేసుకుంటాడు. దిగులు పడకరా అంటాడు. బాధపడకుండా ఎలా ఉండమంటారు డాడ్? నన్ను కాపాడిన మనిషి ప్రాణాలు ఇప్పుడు గాల్లో దీపంలా ఊగిసలాడుతున్నాయి. మంచితనానికి ఇంకా రోజులు ఉన్నాయి అమన్. తన ప్రాణాలను సైతం చూసుకోకుండా నీ ప్రాణాలను కాపాడిన ఆ త్యాగం చాలా గొప్పది. దేవుడు చల్లగా చూస్తాడు, ఏమీ కాదు, తను సేఫ్గా ఉంటుంది అంటూ ఓదార్చడంతో కొద్దిగా తేరుకొని చైర్లో కూర్చుంటాడు అమన్. ప్రసాద్కి చాలా కంగారుగా ఉంటుంది. ప్రమదకి ఏమైనా అయితే ఏంటి పరిస్థితి అన్న ఆలోచన రాగానే భయం వేస్తుంది. తనకి ఏమీ కాకూడదు అని గట్టిగా కోరుకుంటాడు. వీళ్ళు డబ్బున్న వాళ్ళు, రేపటి రోజున వదిన క్షేమంగా ఉంది అని తెలిసిన వెంటనే వెళ్ళిపోతారు.
నేనా అబ్బాయిని, వదిన అవసరాలు నాకెలా తెలుస్తాయి అనుకుంటూ ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. కొద్దిగా పక్కకు వచ్చి తన భార్య సరళకి కాల్ చేస్తాడు. ఆమెకి విషయం చెప్పి వెంటనే బయలుదేరమంటాడు. మరలా వచ్చి థియేటర్ బయట కారిడార్ దగ్గర నిలబడిపోతాడు. అందరి ఎదురు చూపులు మరో గంట గడిచిపోతుంది. డాక్టర్ అటుగా వెళ్తూ గంట దాటిపోయింది, ఎవరైనా చూడాలి అనుకుంటే వెళ్ళి చూడవచ్చు, ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా. ఆమెను స్పృహలోకి రప్పించడానికి ట్రై చేయండి, ఒక్కసారి స్పృహలోకి వస్తే చాలు, ఇక ఆమె ప్రాణాలు నిలబడినట్లే అంటూ చెప్పి రౌండ్స్కి వెళ్ళిపోతాడు పేషెంట్స్ చూడటానికి. అప్పుడే ఆటో బేరం ముగించుకొని ఇంటికి బయలుదేరుతూ ఆటో ఒక పక్కన ఆపుకొని ఎప్పట్లా ఫోన్ చేతిలో తీసుకుంటాడు రాము. వాట్సాప్లో మెసేజ్ వస్తే ఓపెన్ చేసిన అతడు అందులో వచ్చిన వీడియో ఓపెన్ చేస్తాడు. ఆ వీడియోని చూసి షాక్తో లేచి నిలబడతాడు. అమన్ మీద జరిగిన హత్యా ప్రయత్నం వీడియో వైరల్ అవుతుంది. అమన్ను చంపడానికి ట్రై చేస్తే అప్పుడు ప్రమద అడ్డు రావడం అంతా క్లియర్గా వీడియోలో చూపిస్తుంటే రక్తంతో నేల కొరుకుతున్న ప్రమదను చూసి అక్కా అంటూ ఏడ్చేస్తాడు రాము. కళ్ళు తుడుచుకొని మొబైల్ లోపల పెట్టుకొని వెంటనే అమన్ ఇంటి వైపుగా బయలుదేరతాడు. అందుకేనా అక్క మార్నింగ్ నుండి అతని ఇంటి చుట్టూ తిరిగావు అనుకుంటాడు బాధగా. అమన్ ఇంటి వైపుగా వెళ్తున్న అతనికి ఆ ఇంటి దారిలో ఉన్న ఒక పెద్ద హాస్పిటల్ ముందు మీడియా కనిపిస్తుంది. వెంటనే రాముకు డౌట్ వచ్చి అటుగా వెళ్తాడు. ఒక రిపోర్టర్ని ఏంటి విషయం అంటూ అడుగుతాడు. అమన్ గారిని చంపబోతుంటే ఒక అమ్మాయి అడ్డుగా వచ్చి కాపాడింది కదా, ఆమెకి ట్రీట్మెంట్ ఇక్కడే జరుగుతుంది అని చెప్పి మరలా అతను ఎవరైనా బయటికి వస్తారు ఏమో అని హాస్పిటల్ వైపుగా చూస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వెంటనే ఆటోని హాస్పిటల్ వైపుగా తిప్పి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక పక్కగా ఆపేస్తాడు. పరుగున లోపలికి వెళ్తాడు రాము. అప్పటికే మీడియా ఎవరూ కూడా హాస్పిటల్ లోపలికి రాకుండా అమన్ ఆంక్షలు పెడతాడు. ప్రమద ఉన్న థియేటర్ వైపు కూడా ఎవరూ రాకుండా బయట తన మనుషుల్ని పెడతాడు. ప్రమద ఉన్న థియేటర్ వైపు కూడా ఎవరూ రాకుండా బయట తన మనుషుల్ని పెడతాడు. ప్రమద ఎక్కడ ఉందో కనుక్కొని లోపలికి వెళ్ళబోతున్న రాముని వాళ్ళ మనుషులు ఆపేస్తారు. రాముకు ప్రమదం చూడాలి, తనకి ఎలా ఉందో తెలుసుకోవాలని మనసు పీకుతూ ఉంటుంది. వాళ్ళు వెళ్ళనివ్వకపోవడంతో ఏం చేయాలో అర్థం కాదు. అంతలోనే రాముకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. తన మొబైల్ నుండి ఈరోజు సాయంత్రం ప్రసాద్ గారికి కాల్ చేసింది గుర్తుకు వచ్చి మొబైల్ తీసుకుని వెంటనే ప్రసాద్కి కాల్ చేస్తాడు రాము. తను అతని దగ్గరే డ్రాప్ చేశాడు, అతనికి తెలిసే అవకాశం ఉంది అనుకుంటూ కాల్ వస్తూ ఉండడంతో మొబైల్ తీసుకొని పక్కకు వస్తాడు.
లిఫ్ట్ చేసి హలో అనగానే అన్నా ఒకసారి పక్కకు చూడు అంటాడు రాము. ప్రసాద్ పక్కకి చూస్తాడు. అక్కడ రాము నిలబడి చేయి ఊపుతాడు. విషయం అర్థమవుతుంది ప్రసాద్కి. దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పగానే రాము ని లోపలికి పంపిస్తారు. వెంటనే లోపలికి వచ్చి ప్రసాద్ని హక్ చేసుకుంటాడు thanks అంటూ. అది సరే, నువ్వేంట్రా ఇక్కడ? ఇప్పుడే మొబైల్లో అక్క గురించి చూశాను, ఉండలేకపోయాను, వెంటనే బయలుదేరి వచ్చేశాను అంటాడు. ప్రసాద్ మౌనంగా ఉంటాడు. అక్కకి ఎలా ఉంది? ఇంకా స్పృహలోకి రాలేదు. స్పృహలోకి రాకపోతే చెప్పలేము అంటున్నారా డాక్టర్స్ అంటాడు బాధగా ప్రసాద్. రాము ఆ మాట విని షాక్తో అలానే నిలబడిపోతాడు. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.